Hi, welcome to Kiran T V. Janasenani Pawan Kalyan తన రాజకీయ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇప్పటి వరకు మనం అనుకుంటున్నది ఏంటి, pawan kalyan పూర్తి స్థాయిలో కసరత్తు చేయట్లేదు, లేకపోతే పూర్తి స్థాయిలో రాజకీయాల్లో కూర్చోవట్లేదు, ఇంకా టైం లేదు, వంద రోజులే ఉంది అనుకుంటూ వస్తున్నాం. కానీ pawan kalyan గారు మొత్తం రాజకీయాలు ఏ రకంగా అంటే ఆయన అమ్ముల పొదుల అస్త్రాలు దాచుకున్నట్టున్నాడు. చాలా రోజులుగా చెప్తూ ఉన్నాడు ఆయన, నాయకులు చాలామంది ఉన్నారు రెడీగా, నేనే వాళ్ళని హోల్డ్ చేసి పెట్టానని ఒక సందర్భంలో చెప్పారు. ఆ మాట నిజమవుతోందా అన్న అనుమానం అయితే వస్తుంది. ఎందుకంటే చాలామంది వరుసగా చేరికలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో pawan kalyan నాలుగు రోజులుగా కాకినాడ, మూడు రోజులుగా కాకినాడలో కూర్చొని ఇక్కడ మొత్తం రాజకీయ సమీకరణాలంతా కూడా రచిస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతోంది? జనసేన పార్టీలోకి ఇంకా ప్రముఖులు వచ్చే అవకాశం ఉందా? ప్రస్తుతం వచ్చిన వాళ్లతో పార్టీ బలోపేతం అయిందా? వీళ్ళ వల్ల రాబోయే రోజుల్లో ఎన్నికల్లో గెలుపుకి ఎంతవరకు వీళ్ళందరూ ఉపయోగపడతారు? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చంద్ర శ్రీనివాస్ గారు, ఈ కొత్తగా వస్తున్న నాయకులు వంశీకృష్ణ యాదవ్ వచ్చాడు, తర్వాత అంతకుముందు ఇంకొంతమంది చంటిబాబు అని రకరకాల వాళ్ళు pawan kalyan కలుస్తున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కొత్తగా చేరికలు జనసేన అంటే ప్లస్సా మైనసా, బలోపేతం అవుతుందని అనుకోవచ్చా పార్టీ?
డెఫినెట్గా అండి. అంటే జనసేన జనతా గ్యారేజ్ని ఓపెన్ చేశాడు అనుకోవాలి.
వావ్.
ఇన్నాళ్ళు ప్రజల సమస్యలకి తన సమస్యకి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ప్రజల సమస్యకి ఎవరైతే పోరాడతారో ఐడెంటిఫై చేసుకున్నాడు, పరిశీలించాడు. ఒకటికి రెండు సార్లు ప్రజల్లో ఎవరైతే క్షేత్రస్థాయిలో ఉంటారో వాళ్ళని ఎంక్వైరీ చేసుకున్నాడు. వాళ్ళ వెనక డబ్బు ఉందా అనేది చూడాల, ప్రజలతో నిత్యం అనుసంధానం అయి ఉంటారా లేదనేది చూశాడు.
ఓకే.
ఆ విధంగా వాళ్ళ దగ్గర రకాలుగా వీళ్ళు నాతో పాటు పయనిస్తారా అనేది ఆలోచించే ఆయన ఈ రోజున ఈ చేరికలు దాన్ని బట్టే స్పష్టంగా కనపడుతుంది. ఒకవైపు పార్టీ అభ్యర్థులు గెలవలేని పరిస్థితుల్లో మంత్రుల్ని ఎమ్మెల్యేని వరుసపెట్టి మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అరవై స్థానాల డెబ్బై స్థానాల రేపు వీళ్ళందరూ కొత్త అభ్యర్థులు వచ్చే అవకాశం ఉంది. ఎంపీ స్థానాలను మార్చేసి ఎమ్మెల్యేలకు పంపించేస్తున్నారు, మంత్రుల స్థానాలు మార్చి వేరే స్థానాలు పంపిస్తున్నారు. అంటే గెలుపు అంత ఈజీ కాదని ఆయనకు కూడా అర్థమైపోయింది. ఆ యొక్క ఇదితో ఒకవైపు జనసేన స్ట్రాంగ్ అవుతుంది, ఒక ఆక్సిజన్ లాగా టీడీపీకి ఆయన అందించాడు ఆక్సిజన్ని. అటువంటి సమయంలో ఇతన్ని ఏ విధంగా డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఆ ఫ్రస్ట్రేషన్ కావచ్చు, ఏదైనా ఇది కూడా కావచ్చు, ఆయన మాట్లాడిన మాటలు కూడా మనం గమనించాం. నిన్నటి రోజున భీమవరం సభలో సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యక్తిగత హననం మళ్ళా నాలుగోసారి ఆయన మాట్లాడిన మాటలు మనకు కూడా ఉదరించడానికి బాధిస్తుంది. మరి ఎందుకు ఆయనంత మరీ ఇంత ఇదైపోయాడో? వాళ్ళు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నా, మంత్రులు మాట్లాడుతున్నా, నాయకుడు ఎలా మాట్లాడితే వాళ్ళు కూడా ఏం చేయగలరు? సరే, ఆయన విఘ్నతగా వదిలేసేయాలి.
అంతేగా.
ఆయన పక్కన పెడితే ఇవన్నీ కూడా ఈ పరిణామాల రీత్యా ఈయన పరిణితి చెందిన వ్యక్తిగా తన మీద వ్యక్తిగత విమర్శలు చేసిన ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వద్దని చెప్పారు. అయినా కానీ వాళ్ళు కూడా ఆగరు కదా, ఒక లిమిట్ వరకు ఉంటుంది. క్యాడర్ మొత్తం పై స్థాయి నుంచి కింద స్థాయి దాకా రెస్పాండ్ అవుతున్నారు. మేము కనుక ఓపెన్ చేస్తే నీ పరిస్థితి ఏందో ఆలోచించుకొని చెప్పి చెప్తున్నారు.
అది అది పక్కన పెడితే మీరు అన్నట్టు ఇన్ని రోజులకి సమర్థవంతమైన నాయకులు జనసేనలో చేరుతున్నారు. నా ఆయన అంతకుముందు గతం కూడా చెప్పాడు, మీరు కొద్దిగా ఓపిక పట్టండి, నా దగ్గర అన్నీ ఉన్నాయి, అస్త్రాలు ఒక్కొక్కటిగా తీస్తాను, సమయం ఎలక్షన్స్ టైంలో అవన్నీ ఓపెన్ చేస్తున్నాడు. దాంట్లో భాగంగా మూడు రోజులు పర్యటన కోసం కాకినాడ వెళ్ళటం, ఒకవైపు లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు వ్యాఖ్యల తర్వాత క్యాడర్లో కన్నా అసంతృప్తిని ఇచ్చేయడానికి అటు జోగి గారు గారు కావచ్చు, కమ్యూనిటీ అంతా యాక్సెప్ట్ ఇదవటం, సీట్లు గౌరవప్రదంగా వస్తాయనే భావన ప్రజల్లో కలగటం, ఇవన్నీ పారామీటర్స్ అన్ని కూడా రకరకాలుగా పార్టీలో నూతన ఉత్సాహం వచ్చింది. క్యాడర్ని ప్రశ్నించే వాళ్ళు, అవతల వాళ్ళు అధికార పక్షం విమర్శించేటప్పుడు సమర్థవంతంగా ధీటుకు ఎదుర్కొన్నారు. ఇప్పుడు సపోజ్ విశాఖపట్నం నుంచి వచ్చాడు, పన్నెండు సంవత్సరాల నుంచి పార్టీ కనిపెట్టుకుని ఉన్నాడు. ఆయన యాదవ్, ఆయనకి ఎమ్మెల్సీ చేస్తున్నారు, దానికి ముందు మేయర్ చేస్తున్నారు, చివరికి కార్పొరేటర్గా పరిమితం చేసి ఆయన క్వారీస్ కూడా రకరకాల దాడులు చేసి వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న అతను చాలా ఇబ్బంది పెట్టారు. ఆయన ఫ్రస్ట్రేషన్తో ఇదైపోయి ఇది కాదు నేను కోరుకుంది జగన్ నుంచి అని చెప్పేసి బాహాటంగానే ఒక లెటర్ రాసేసి జనసేనలో చేరాడు. ఆయన చాలా చక్కగా మాట్లాడుతున్నాడు ప్రజల సమస్య ఉత్తరాంధ్ర నుంచి. అదేవిధంగా దొరబాబు పెండం కావచ్చు, మిగతా ఒక్కొక్క ప్రాంతాల నుంచి ఒక్కొక్కళ్ళు వచ్చే తీరును చూస్తుంటే ఇంకా ఈ ఈ యొక్క చేరికలు ఇంకా ఏ స్థాయికి పోద్దో అన్న భావన ప్రజల్లో కలిగింది.
ఇంకా అసలు సిసలేను ఇంకా బయటికి రాలేదని అనుకుంటున్నాను. చందు గారు.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా అవి కూడా
ఎందుకంటే ఇప్పుడు బాలినేని గారు కూడా బయటకు వస్తారని వినపడుతోంది. బాలినేని గారు మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితులు, పీఆర్పీ టైం నుంచి కూడా. సో అలా రెండు మూడు సందర్భాల్లో బాలినేని గారిని జనసేన విమర్శిస్తే కూడా నాయకులు, కింది స్థాయి నాయకులు వారించారు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ బాలినేని గారు అత్యంత అసంతృప్తిగా ఉన్న నాయకుడిగా కనబడుతున్నాడు ఇవాళ. సో ఆ బాలినేని గారు లాంటి వాళ్ళు, ఇలాంటి పెద్ద పెద్ద వ్యక్తులు కూడా వచ్చే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మనం బాలశౌరి గారి గురించి కూడా చెప్పుకున్నాం. బాలినేనిలాగా బాలినేనిలాగా బాలశౌరి కూడా, బాలశౌరి క్రియాశీలక రాజకీయాలు మొదటి నుంచి వైఎస్ అమ్మటి నడిచాడు.
బాలశౌరి గారి గురించి చెప్పుకున్నాము.
ఆయన వ్యాపారాలు, ఇంటర్నేషనల్ వ్యాపారాలు ఉన్న వైఎస్ పార్టీకి చాలా హార్ట్గా పనిచేశాడు ఆర్థిక పరంగా అన్ని రకాలుగా. అటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దూరం చేసే క్రమంలో సజ్జల గారి ద్వారా కావచ్చు, విజయసాయి రెడ్డి గారు ఆయన కూడా దూరం అయ్యాడని తెలుస్తుంది. ఆయన కూడా మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాడు అనేది స్పష్టంగా, అది జనసేన నుంచి, వాళ్ళ కుమారుడి నుంచి పొన్నూరు ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తున్నాడంటే ఇక ఏ విధంగా జనసేనలో చేరికలు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే హేమాహేమీలు మీరు అన్నట్టు ఒక ఉద్దండమైన రాజకీయ జీవితాన్ని ఉన్న వాళ్ళు బయటకు వస్తారనేది
ఒకటే చందు గారు, చందు శ్రీనివాస్ గారు, టికెట్లు బార్గెనింగ్ అప్పుడు సహజంగా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చే విమర్శ ఏంటంటే, మీ దగ్గర బలమైన అభ్యర్థులు ఉన్నారా, బలమైన క్యాండిడేట్స్ ఉన్నారు. బలము అంటే ఇన్ the sense ఒకటి ప్రజాబలం, రెండు ఆర్థిక బలం. సో ప్రజాబలం ఎలాగూ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ప్రజాబలం సరిపోతుంది, వాళ్ళకి మినిమం బలం ఉంటే సరిపోతుంది. ఆర్థిక బలం కూడా ఇవాళ అవసరం రాజకీయాల్లో రాణించాలంటే.
డెఫినెట్గా ఉండాలి, డెఫినెట్గా ఉండాలి.
సో మంది మార్బలం మూడోది, మంది మార్బలం. ఆ పలానా కుటుంబం నుంచి ఒక వ్యక్తి వచ్చాడంటే ఆ వ్యక్తికి ఆయా ఊర్లలోనూ కొన్ని వర్గాలు ఉంటాయి సహజంగా. అలాంటి అలాంటి ఒక బలమైన వాళ్ళు ఉన్నారా అంటే కొంత డిఫెన్స్లో పడే పరిస్థితి. కానీ ఇవాళ ఎందుకో ఒక ఆశలు కలుగుతున్నాయి అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి చేరిక ఆదికేశవ నాయుడు గారి మనవరాలు జాయిన్ అవ్వడం, వాళ్ళు చాలా రాజకీయంగా ఆర్థికంగా మంది మార్బలం ఉన్న కుటుంబం వాళ్ళది. సో అలాంటి కుటుంబాలు మరికొన్ని వస్తే ఈ టికెట్ బార్గెనింగ్లో కొంత బలం పెరుగుతుంది కదా.
డెఫినెట్గా వస్తాయండి. అంటే ఇంకో కొన్ని రోజులు చూడండి, ఒక పదిహేను రోజులు కంప్లీట్ రాజకీయాలు మొత్తం పవన్ కళ్యాణ్ గురించి చుట్టూ తిరుగుతాయి. మీరన్నట్టు ఆదికేశవ నాయుడు గారు ఈరోజు ఈరోజు వ్యక్తి కాదు, ఆయన రాజకీయాలు శాసించే వ్యక్తి. దక్షిణ భారతదేశంలో బెంగళూరు నుంచి కర్ణాటక నుంచి మిగతా స్టేట్స్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి ఆయనకి. ఆయన ఒకప్పుడు విజయమాల్యతో వ్యాపారాలు చేశాడు, హాస్పిటల్స్ ఉన్నాయి. ఒకప్పుడు ఆయన ఆయన యొక్క ఇది కోసం పార్టీలో చేర్చుకోవడం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన దగ్గరికి వెళ్ళి కలిసిన సందర్భం. ఆ తర్వాత టీడీపీకి కూడా తను ఆర్థికంగా ఉన్నాడు. అంటే ఆర్థికంగా ఏ విధంగా సపోర్ట్ చేసుకున్నా ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఫైనాన్స్ చూసే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎవరైతే నారాయణ గారు ఎలా అయితే చూస్తున్నాడో ఉత్తరాంధ్ర జిల్లా ఆ బాధ్యత మొత్తం ఫైనాన్స్ మొత్తం కూడా కంప్లీట్ ఒకప్పుడు ఆదికేశవ నాయుడు గారు. ఆ తర్వాత వాళ్ళ భార్య వాళ్ళ శ్రీమతి గారు చూశారు టీడీపీ వ్యవహారాలు. ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కుమారుడు రాజకీయాలు తీసుకోకపోయినా వాళ్ళ పాప వారసత్వంగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి రావటం అనేది రాయలసీమలో బలమైన వర్గాలు. రాయలసీమలో దాదాపు యాభై ఐదు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి కదండి. రాయలసీమలో కాకుండా కోస్తా జిల్లాలో కూడా అటువంటి వ్యక్తులు రావటం వల్ల బాగా ఆర్థికంగా అంగబలం అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. కాబట్టి డౌట్ పడాల్సిన అవసరం లేదు. డబ్బు ఒకటే ప్రజల్లో ఉండటమే కాకుండా ఆర్థికంగా వచ్చే వ్యక్తులు ఈ రోజున ఆదికేశవ నాయుడు మనవరాలు కావచ్చు, రేపు చాలామంది వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి. కాబట్టి దీనికి ఏదో మీకు జనంలో ఉంది కానీ మీకు ఆర్థికంగా లేదు అనే టికెట్లు ఆఫ్ చేసే పరిస్థితి లేదు.
అది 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 ఇప్పటి వరకు మాట్లాడుకుంటూ వస్తున్నారు.
అది దాటిపోయింది, అది దాటిపోయింది.
ఇంకోటి చంద్ర శ్రీనివాస్ గారు, pawan kalyan మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఆయన మీద ఏదైనా విమర్శలు వస్తే కింది స్థాయి క్యాడరు మాట్లాడదు. వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడము మాట్లాడడము కొంచెం తక్కువ ఉంటుంది ఏమైనా. సో pawan kalyan గారిని ఎవరైనా తిడితే మళ్ళీ వెంటనే ఆ pawan kalyan గారు మళ్ళీ జనంలోకి వచ్చిన తర్వాత జనం పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పడం తప్ప కింది స్థాయి నాయకులు కొంత స్పందన తక్కువనే చెప్పాలి.
అవును
అంటే సెకండ్ లేయర్ అని చెప్తున్నాను నేను.
అవును
మరి థర్డ్ లేయర్ వీళ్ళు స్పందిస్తుంటారు చోటమోట నాయకులు. అయితే ఈసారి మాత్రం కొంచెం భిన్నంగా కనపడుతుందండి. ఎక్కడికక్కడ ఇచ్చి పడేస్తున్నారు. వంశీకృష్ణ యాదవ్ గాని ప్రెస్ మీట్ చూసినా, పంతం నానాజీ ప్రెస్ మీట్ చూసినా నిన్న మొన్నటి జరిగినాయి ఇవన్నీ. ఈరోజు వంశీకృష్ణ యాదవ్ మాట్లాడాడు, చాలా బాగా మాట్లాడాడు. ఇట్లా వరుసగా ఎక్కడికక్కడ చెక్ పాయింట్స్ పెడుతున్నట్టుగా కనపడుతోంది.
డెఫినెట్గా. అంటే సమయం సందర్భం రాజకీయాలు ఎలా ఉంటాయండి అంటే హుందాతనంగా ఉండాలని ఆయన కూడా కోరుకున్నాడు. వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత టూ ఇయర్స్ పాటు అతను ఏం మాట్లాడలా. ప్రజల వ్యతిరేకత ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ప్రజల తరపున నేను మాట్లాడుతా అన్నాడు. ఆ విధంగా ప్రజల గొంతుకై తన ప్రజల్లో ఉన్నాడు. అనేక అపవాదాలు ఎదుర్కొంటున్నాడు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. నా మీద విమర్శలు చేస్తే నేనే చూసుకుంటాను, మీరు సైట్ ట్రాక్ అవ్వద్దు, విధానాలపైన పోరాడండి అన్నాడు క్యాడర్ కూడా. ఇప్పుడు సమయం వచ్చింది, ఇక సమయం లేదన్నట్టుగా మూడు మాసాల సమయం ఉంది. ఈరోజు ఫస్ట్ టైము ఇళ్లల్లో అవకతవకలు జరిగినాయి మొత్తం కూడా విత్ ఎవిడెన్స్ సహా పదమూడు పాయింట్స్ రెండు పేజీలు లెటర్ రాశాడు. డైరెక్ట్గా మోడీ గారికి రాశాడు సిబిఐ ఎంక్వైరీ చేయమని. అంటే ఇట్లా ఈ విధంగా ప్రజల్లో ఏదైతే జరుగుతున్నాయో మన బైజూస్ కుంభకోణం కావచ్చు విద్యారంగంలో, అదేవిధంగా ఇప్పుడు ఇళ్ల కుంభకోణం కావచ్చు, మద్యం కుంభకోణం కావచ్చు, రోడ్లు కావచ్చు, మల్టిపుల్ ఇవన్నీ కూడా పా ఎప్పుడైతే ప్రశ్నిస్తున్నారో ఆటోమేటిక్గా క్యాడర్ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది.
రైట్, ఓకే.
This is the right time. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉన్నాయి సార్ ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు, ఒక్కటి సీటు కూడా వైసీపీ గెలవకూడదు, గెలవని అన్నాడు.
అందుకే ఆయన మూడు రోజులుగా కాకినాడలోనే కూర్చున్నాడు.
మరి రాజకీయం అంతా ఒకవైపు
మొత్తం అభ్యర్థులు ఫైనలైజ్ చేసినట్టు మనం భావించవచ్చా అండి?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఇప్పుడు పదహారు స్థానాలు దాదాపు ముప్పై నాలుగులో దాదాపు పదహారు స్థానాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పదహారు నుంచి పదిహేను స్థానాలు డెఫినెట్గా జనసేనకు వస్తే కనుక పక్కగా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే గోదావరి జిల్లాలో చాలా ఎవరైతే అక్కడ ఎక్కువ సీట్లు వస్తాయో వాళ్ళే అధికారంలో వస్తారు. అది ఆనవాయితీ నుంచి ఉంది. ఓ Andhra Telangana కలిసి ఉన్నప్పుడు కూడా ఉంచింది.
Yes yes
ఆ అవకాశాన్ని ఆయన అక్కడే కూర్చొని ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలు తర్వాత సామాజిక సమీకరణలు అవన్నీ మాట్లాడతారంటే అర్థం చేసుకోవాలి.
okay right
ఏ విధంగా అంటే డీ ధీటైన అభ్యర్థులు నిలబెట్టడంతో పాటు వారికి ఆర్థికంగా ఉండే వాళ్ళని సపోర్ట్ ఉంటుంది డెఫినెట్గా.
right
ఆ విధంగా క్యాడర్ మొత్తం సమాయత్తం అవటం ఒక మంచి శుభసూచికగా మనం భావించాలి.
okay thank you very much Chandra Srinivas గారు. మొత్తం మీద pawan kalyan గారు మునుపెన్నడూ లేని విధంగా ఒక సీరియస్ ఒక సమీకరణాలు రూపొందిస్తున్నట్టు కనపడుతోంది. వర్క్ అయితే చాలా సీరియస్గా నడుస్తుంది. ఎక్కడికక్కడ కూర్చొని అక్కడే అభ్యర్థిని ఫైనలైజ్ చేసుకుని లిస్టు పట్టుకుని మంగళగిరి ఆఫీస్కి వెళ్ళే ఒక ప్రయత్నం చేస్తున్నారనిపిస్తుంది. సో జనవరి మొదటి వారంలో మొత్తం మరింత వేగవంతం అవుతుందని చెప్తున్నారు. ఇప్పటికే చాలామంది వాలంటీర్లను ఎక్సెల్ షీట్స్ చేయగలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాలంటీర్లను వాలంటీర్లుగా వచ్చి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు రమ్మని కబురు పెట్టారు. సో మంగళగిరి ఆఫీస్కి ఎవరైనా కూడా మీలో ఎవరైనా వాలంటరీగా నేను పనిచేస్తాను, నాకు ఎక్సెల్ షీటు చేయడం వచ్చు అని చెప్తే కనుక మీరు వెళ్ళేసి మంగళగిరి ఆఫీసులో కూర్చొని పని చేయొచ్చు. ఎందుకంటే మొత్తం ఓటర్ల జాబితా దగ్గర నుంచి మొత్తం అన్ని విధాలుగా కూడా పకడ్బందీ ప్రణాళిక రచిస్తున్నట్టుగా కనపడుతుంది. మొత్తం మీద అయితే ఒక ఊపు అయితే జనసేనలో వచ్చిందని మనం భావించాలి.